హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు జగిత్యాల జిల్లాలోని DSC రెండు వేల ఇరవై మూడు రద్దయిన నోటిఫికేషన్లోని మరియు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన కొత్త DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ యొక్క జగిత్యాల జిల్లాలో రెండు వేల ఇరవై మూడులో రద్దయిన నోటిఫికేషన్లో ఎస్ఏ యాభై పోస్టులు ఉండడం జరిగింది రిజర్వేషన్ల వారీగా. ఎల్పి ముప్పై ఏడు పోస్టులు, పీఈటీ ఎనిమిది పోస్టులు, ఎస్జిటి యాభై మూడు పోస్టులు, ఎస్ఏ స్పెషల్ లేకున్నవి, ఎస్జిటి స్పెషల్కు లేకుండా ఉండడం జరిగినది. ఈ విధంగా నూట నలభై ఎనిమిది పోస్టులు రెండు వేల ఇరవై మూడు DSC రద్దయిన నోటిఫికేషన్లో ఉండడం జరిగింది. అదేవిధంగా కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన DSC నోటిఫికేషన్లో ఎస్ఏ తొంభై తొమ్మిది పోస్టులు, ఎల్పి ముప్పై తొమ్మిది పోస్టులు, పీఈటీ ఎనిమిది పోస్టులు, ఎస్జిటి నూట అరవై ఒక పోస్టులు, ఎస్ఏ స్పెషల్కు ఐదు పోస్టులు, ఎస్జిటి స్పెషల్కు ఇరవై రెండు పోస్టులు. ఈ విధంగా మూడు వందల ముప్పై నాలుగు పోస్టులు ఈ యొక్క జగిత్యాల జిల్లాలో రిజర్వేషన్ల వారీగా ఖాళీలు ఈ విధంగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ DSC తాజా న్యూస్. ఓకే.